Om Shanti. Good morning BapDada, good morning దైవీ పరివారం, గుడ్ మార్నింగ్ సంగమయుగం, గుడ్ మార్నింగ్ డ్రామా. ఓం శాంతి. తీవ్ర పురుషాది దేవి దేవత దైవీ సంఘటన పరివారం బాప్దాదాకు ఆత్మిక పరివారం అందరికీ కూడా ఈరోజు శుభోదయం, శుభాకాంక్షలు. Very very good morning, happy morning, diamond morning, divine morning, spiritual morning. Om Shanti, Om Shanti. ఆత్మిక స్థితిలోకి వస్తూ ఇవాళ క్షమాపణలు అలాగే ధన్యవాదాలు తెలియజేద్దాము. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, ఈశ్వరీయ సంతానాన్ని, శివపరమాత్మ నా తండ్రి. నా నివాసము పరంధామము, నా స్వధర్మము శాంతి. ఈశ్వరీయ సేవార్థం ఈ తనువులో అవతరించిన అవతరిత శ్రేష్టాత్మను, పరమాత్మ యొక్క సంతానాన్ని, ఈశ్వరీయ విద్యార్థిని, ఈశ్వరీయ సేవాధారిని, విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాధారి ఆత్మను, అవినాశి రుద్రయజ్ఞ సహయోగి ఆత్మను, నేను పూర్వజ ఆత్మను, పూజ్య ఆత్మను, ఈ విశ్వానికి ఆధారమూర్తిని, ఉద్ధారమూర్తిని, ఉదాహరణమూర్తిని నా తండ్రి పరంపిత శివపరమాత్మ. ఓం శాంతి. ఈరోజు క్షమాపణలు తెలుపుదాం. నేను నిమిత్తమైన ఈశ్వరీయ సేవాదారిని, విశ్వ కళ్యాణకారి ఆత్మను, నేను ఇష్ట దేవతను, ఈ విశ్వంలో ఉన్న సర్వాత్మలకు ఇష్టదేవిని, అష్టభుజధారిని, మహాలక్ష్మిని, మహాకాళిని, జ జగజ్జిత్తు ఆత్మను, జగన్మాతను. ఓం శాంతి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. క్షమాపణలు. అరవై మూడు జన్మలుగా బాబా నేను ఆత్మ వలన తెలిసి తెలియక ఏదైనా జరిగిన పొరపాట్లకు క్షమించగలరు కదా. ఈ విధంగా మనం క్షమాపణలు తెలియజేసుకోవాలి. నాకు సేవలు అందిస్తున్న ఈ ప్రకృతి పంచతత్వాలు అరవై మూడు జన్మలుగా మిమ్మల్ని వ్యర్థం చేసిన, నష్టం కలిగించిన బాబా క్షమించగలరు కదా. అలాగే ప్రకృతి పంచతత్వాలకు కూడా మనం నష్టం కలిగించి ఉండొచ్చు, మనకు తెలియదు కదా. అందుకే వాటికి కూడా మనం క్షమ క్షమాపణలు కోరుకోవాలి. అలాగే మన సంబంధ సంపర్కంలో వచ్చిన వాళ్ళకి అరవై మూడు జన్మలుగా ఎవరైతే వచ్చి ఉన్నారో మనకు తెలియదు కదా, వాళ్ళకు కూడా అందరికీ క్షమాపణలు తెలియజేయాలి. అలాగే ఏ ఆత్మలారా, మిమ్మల్ని తెలిసి తెలియక నేను బాధ పెట్టి ఉన్నచో ఇంకెప్పుడు నేను ఎవరిని కూడా బాధ పెట్టను అని మనం క్షమాపణలు తెలియజేయాలి. అలాగే మన సంబంధ సంపర్కంలోకి వచ్చి ఒకవేళ ఎవరైనా నన్ను బాధ పెట్టి ఉన్నా కానీ అలాంటి వారికి కూడా నేను వారికి ఎలాంటి ద్వేషభావము లేదు అని మనం మనస్ఫూర్తిగా మనం క్షమాపణ తెలియజేసుకోవాలి. అది కూడా. అలాగే ఈ డ్రామా, ఇది ఒక జీవిత నాటకం. ఈ నాటకంలో కూడా మనం ఎవరి పాత్ర వాళ్ళు చేస్తున్నాం. కానీ ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు ఏదైనా నిందించినా చేసినా ఈ డ్రామా కూడా ఒక కళ్యాణకారి. కాబట్టి ఈ డ్రామాకు కూడా మనం క్షమాపణలు తెలియజేసుకుందాం. అలాగే నా యొక్క పురుషార్థానికి సహకరిస్తున్న ఈ శరీరానికి కూడా మనం ఎప్పుడైనా నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు ఈ శరీరానికి. అలా ఈ శరీరానికి కూడా మనం క్షమాపణలు తెలియచేయాలి. ఎందుకంటే ఈ శరీరం ద్వారానే మనకు ఆ భగవంతుడైన పరంపిత శివమర్ శివ పరమాత్మ తండ్రిని మనం ప్రత్యక్షం చేస్తున్నారు ఈ కర్మేంద్రియాల ద్వారా. కాబట్టి వీటికి కూడా మనం thanks, అలాగే క్షమాపణలు కూడా తెలియచేయాలి. ఈ విధంగా ప్రతిరోజు మనం క్షమాపణలు తెలియచేసుకోవాలి. అలాగే ధన్యవాదాలు ఎవరికి చెప్పాలి అంటే కోట్లలో మరి ఒక్కరికి ఆ మనని సెలెక్ట్ చేసుకున్నారు కదా బాబా, భగవంతుడైన పరమాత్ముడు. ఇక్కడ ఇంత జీవితంలో మనకి ఉన్నతమైన స్థానాన్ని కోట్లలో ఎంతో మంది ఉంటే అందులో మరి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు బాబాకు చాలా చాలా thank you, ధన్యవాదాలు. అలాగే ఎనభై నాలుగు జన్మలుగా ఈ ఆత్మకు ఎన్నో సేవలు అందించాయి ప్రకృతి పంచతత్వాలు. మరి వాటన్నిటికి కూడా మనం పంచతత్వాలకు కూడా ప్రకృతికి, వాయుమండలం అన్నిటికి కూడా మన ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. అలాగే మనం ఎనభై నాలుగు జన్మల్లో నా సంబంధ సంపర్కం అంటే బంధుమిత్రులు కానీ కుటుంబీకులు కానీ ఎవరైనా పరివారం వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేయాలి. ఈ విధంగా నాతో పురుషార్థం చేసిన ఈ డ్రామా కూడా తక్కువ, ఈ డ్రామా కూడా మనం ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే మన పాత్రను అభినయిస్తున్నాం, ఈ డ్రామా కూడా ఒక దానికి కూడా మనం ధన్యవాదాలు తెలియచేయాలి.
నా యొక్క పురుషార్థానికి నిమిత్తమైన మీ ఆత్మలందరికీ కూడా, పరివారం అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే నా యొక్క పురుషార్థానికి సహకరిస్తున్న ఈ శరీరానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ విధంగా మనం ప్రతిరోజు క్షమాపణలు, ధన్యవాదాలు కూడా మనం తెలియచేసుకుంటూ ఉండాలి. మన ఆత్మిక సోదరులకు, మన పరివారానికి, అలాగే ప్రకృతి పంచతత్వాలకు, వాయుమండలానికి, అలాగే శరీరానికి అన్నిటి కూడా మనం క్షమాపణలు, ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. ఇలా తెలియజేసుకుంటే మనం కొన్ని కొన్ని తెలియక చేసిన పాపకర్మలు ఏదైనా ఉన్నా కూడా ఆ కొంత భాగమైన ఆ క్షమాపణలకి వెళ్తుందన్నమాట. ఈ విధంగా మనం ప్రతిరోజు చేసుకుంటూ ఉండాలి. అలాగే పంచస్వరూప అభ్యాసం. అనాదిగా ఆత్మను, ఆదిలో దేవీ దేవతను, ద్వాపరయుగంలో పూజ్య ఆత్మను, ఈ సంగమ యుగంలో నేను శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మను, అంతిమంలో డబల్ లైట్ ఫారిస్తాను. ఓం శాంతి. అలాగే ఆత్మ యొక్క ఏడు గుణాలు: పవిత్రత, ఆనందము, శాంతి, సుఖము, ప్రేమ, శక్తులు, జ్ఞానం. ఈ ఏడు కూడా మన ఆత్మలో నిగూఢమై ఉంటాయి ఈ శక్తులు. ఈ శక్తుల ద్వారానే మనం పరివర్తన చెంది, ఈ పరివర్తన ద్వారా విశ్వాన్ని మనం స్వయంగా పరివర్తన చెందాలి. అలాగే స్వయంగా బాబా ఏం చెప్తారు ప్రతిరోజు? భగవంతుడైన ఆత్మల తండ్రి పరమాత్ముడు, మీరు సదా స్వయంగా ఆత్మ యొక్క అభ్యాసంలో ఉంటూ మీరు విశ్వాన్ని పరివర్తన చేసే కార్యం చేయండి అంటారు బాబా. కాబట్టి మన యొక్క ఆత్మ యొక్క నిజ గుణం ఏంటి? పవిత్రత. ఈ ఆత్మ యొక్క మొదటి గుణము పవిత్రత. ఈ పవిత్రత అంటే ఏంటి? మనస వాచ కర్మణ సంపూర్ణ శుద్ధతగా ఉండడమే పవిత్రత. పవిత్రత అంటే ఒక బ్రహ్మచర్యం అనే కాదు, ప్రతి విషయంలో పవిత్రతా భావం అనేది ఉండాలి. మనసు ద్వారా ఉండాలి, వాచ ద్వారా ఉండాలి, కర్మణ ద్వారా కూడా ఆ సంపూర్ణ శుద్ధతగా ఉండాలి. శాంతి, శాంతి యొక్క స్వధర్మం ఏంటి? సారీ, ఆత్మ యొక్క స్వధర్మం ఏంటి? శాంతి. కాబట్టి శాంతి అంటే ఏంటి? శ్రేష్ఠ సంకల్పాల ప్రవాహం. శాంతి అనేది ఏంటి? శ్రేష్ఠ సంకల్పాల ప్రవాహం. ఎప్పుడైతే ఈ ప్రవాహం ఎలా ఉంటుంది? మనం ఎప్పుడైతే ఆత్మ శాంతిగా ఉంటూ సైలెన్స్లో ఉంటూ ఉంటుందో అప్పుడే ఆ సంకల్పాలానికి శక్తి వస్తుంది, దృఢతా శక్తి అనేది వస్తుంది. అప్పుడు స్థిరత్వం కూడా ఉంటుంది. అప్పుడు ఆ సంకల్పాలే చేస్తూ ఉంటాయి. దానిలో మూడవ గుణం మూడవ గుణం ప్రేమ. ప్రేమ అంటే ఆత్మ యొక్క పరమాత్మతో శుద్ధమైన స్నేహంతో ఎలా ఉంటుందో అలాగే ఇతర ఆత్మలతో కూడా, అంటే అందరితో మనం అలాగే శుద్ధమైన స్నేహంగా ఉండాలి. ఎందుకంటే ఆత్మ మన ఆత్మ, పరమాత్మని ఆత్మ, అలాగే అందరూ కూడా ఆత్మలే. కాబట్టి అందరూ మనకి ఆత్మ.